దోచుకునేవారుగా ఉండకూడదు, అట్టి వారితో సాంగత్యము చేయకూడదు. గుర్తుపెట్టుకోండి దేవుని ప్రియా సోదరి సోదరు. లోకంలో ఉన్నారు, బూతులు మాట్లాడే వాళ్ళు ఉన్నారు, భయంకరమైన బూతులు మనం వింటాం కదండి లోకంలో ఉన్నవారిని. వారు మాట్లాడితే ఆ చెవులు కూడా పగిలిపోవాలి. దేవుని ప్రియబిడ్డలారా, లోపులు ఉన్నారు లోకంలో, వారి గురించి కాదు. విగ్రహారాధికులు ఉన్నారు, వారి గురించి కాదు. బూతులు త్రాగుబోతులు ఉన్నారు, వారి గురించి కాదు. దోచుకునేవారు ఉన్నారు, వారి గురించి కాదు ఇక్కడ చెప్తుంది. సహోదరుడు అనబడిన వాడు సంఘములో రక్షించబడిన వాడితో సాంగత్యము చేయకూడదు. దేవుని ప్రియా సోదరి సోదరు, నీ ఆధ్యాత్మిక జీవితం ఇంపైన సువాసనగా ఉండాలంటే, నీ ఆధ్యాత్మికమైన జీవితం ఇంపైన పరిమళ సువాసనగా మార్చబడాలంటే, నువ్వు ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడాలంటే, పరిమళ సువాసనగా క్రీస్తు ఎలాగా తన్ను తాను కల్వరిగిరిలో